హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ అయితే సండే రోజు. సో సండే రోజు అయితే ఇంకా ఈ విధంగా, ఇంకా సండే అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో మా పిల్లలకి కానీ నాకు కానీ ఇంకా ఇంట్లో ఆల్మోస్ట్ మేము అందరం కూడా వీక్లో 2 టైమ్స్ అయితే నాన్ వెజ్ అనేది తింటూ ఉంటాము. సో అట్లనే ఇంకా ఈరోజు కూడా తీసుకొచ్చారనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి దోశలు వేసుకొని తినేసాము. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తిన్న వెంటనే ఇంకా ఒక 11 కట్ల వంటకు కూడా పెట్టేశాను నేను. సో ఈరోజు కొంచెం లేచింది లేట్లేండి, ఎందుకంటే సండే కాబట్టి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఒక సైడు బోటీ పెట్టాను, ఒక సైడు బిర్యానీకి పెట్టాను. ఇంకా చాలా రోజులు అయిపోయింది బోటీ తినని చెప్పి ఇంకా నేనే తీసుకురమ్మని చెప్పాను అనమాట, ఫ్రై చేద్దామని చెప్పేసి. బట్ ఫ్రై చేస్తానంటే వద్దు, కొంచెం పులుసులాగా అంటే గ్రేవీ లాగా చేసేసేయి, తినడానికి బాగుంటుందని చెప్పారు మా ఆయన. అందుకని చెప్పేసి ఇంకా గ్రేవీకి పెడదామని చెప్పి అటుపక్క బోటీ పెట్టాను, ఒక పక్క biryani అయితే చేస్తామనిపించి biryani పెట్టాను అనమాట. biryani కూడా చాలా రోజులు అయిపోయింది ప్రిపేర్ చేసి. సో ఈరోజు మామూలుగా సోనా మసూర బియ్యంతో చేస్తాం కదా, బట్ ఈరోజు నేను బాస్మతి రైస్ మొత్తం అంటే సోనా మసూర బియ్యం మిక్స్ చేయకుండా ఓన్లీ బాస్మతి రైస్తోని biryani చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ బాస్మతి రైస్ అయితే వాష్ చేస్తూ ఉన్నాను. మీకు అదే అక్కడ మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ చూపిస్తాను చూడండి. 1 కేజీ బిర్యానీకి అంటే 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొచ్చారు. అందులో నేను ఒక గ్లాస్ ఏమో మిగిలించేసి మిగతా అన్నీ కూడా వేసేసాను. 1 కేజీ చికెన్కి ఇంత రైస్ అయితే తీసుకున్నా. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడకపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో పదే పదే నేను ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి. సో నమ్మకంతో మన గురువుగారికి ఒక్కసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. ఇంకా Chicken biriyani చేసే ప్రాసెస్ అంతా కూడా మీకు చూపించలేదు, ఎందుకులే ఇంతకు ముందు కూడా చూపించాను కదా అని చెప్పేసి. ఇక్కడ ఏం లేదండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా biryani అయితే రావాలనుకుంటే నార్మల్గా సోనా మసూర బియ్యం వేసినప్పుడు ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల నీళ్ళు వేస్తాం కదా. బట్ బాస్మతి రైస్కి ఏంటంటే బాస్మతి రైస్ అన్నది జస్ట్ ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ నానబెట్టుకున్న 10 నిమిషాల తర్వాత మనం వెంటనే చేసేసుకోవాలి. అలాగే ఎక్కువ నానబెట్టకూడదు అనమాట బియ్యం అనేది. సో అలాగే ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నామంటే 1.5 గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 గ్లాస్ వేసేసుకున్నారనుకోండి అన్నం అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే రాదు.
సో కాబట్టి నార్మల్ బియ్యం వేసినప్పుడు 2 గ్లాసెస్ వేసుకోండి, బాస్మతి రైస్ వేసినప్పుడు 1.5 గ్లాస్ వాటర్ వేసుకోండి, కరెక్ట్గా మెజర్మెంట్ సరిపోతుంది. ఇక్కడైతే నేను కరెక్ట్గా 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఆ 2 గ్లాసులకు గాను నేను 3 గ్లాసులు నీళ్ళే వేసాను అనమాట. అంటే 1.5 గ్లాస్ చొప్పున నేను 3 గ్లాసులు మాత్రమే వేసాను. అందుకే పర్ఫెక్ట్గా రైస్ అనేది అలా ఉడకకుండాను లేదు, అట్లని చెప్పేసి ఇంకా ఎక్కువ ఉడికిపోవడం లేదనమాట. పర్ఫెక్ట్గా పత్తి పువ్వులాగా ఉడికిపోయింది రైస్ అయితేను. అంత సాఫ్ట్గా ఉందన్నమాట. తినడానికి కూడా ముక్కల్లో మసాలా కూడా బాగా పట్టింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నేనైతే బిర్యానీకి సైడ్ డిష్గా బోటీ కూడా కొంచెం టేస్ట్ చూద్దాం ఎలా వచ్చిందో అని చెప్పేసి ఇంకా అది కూడా పెట్టుకున్నాను. బోటీ కూడా ఏంటంటే ఫ్రెష్ అనమాట, మనకి ఫ్రెష్గా దొరుకుతుంది ఇక్కడ. సో అక్కడ వెళ్ళి తీసుకొచ్చారు ఆయన మార్నింగ్ మార్నింగే, దానివల్ల టేస్ట్ బాగుండే. సో ఇంకా మధ్యాహ్నం భోజనం అవంతా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా మామూలుగా పనులు ఉంటాయి కదా, వాటిని అట్లా చూసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే రాగులు తెచ్చి దాదాపు ఒక 3 మంత్స్ పైన అయిపోతుంది నేను. సో వీటిని ఇంకా వేసుకోరాలేదనమాట. నాకు ఇంక ఇప్పుడు రాగిపిండి చాలా అవసరంగా ఉంది, అయిపోయింది ఇంట్లో అని చెప్పేసి నిన్నంతా ఎండకు పెట్టాను. ఇంకా ఈరోజు అయితే తీసుకెళ్ళి మిషన్కి వేసుకోరమ్మని చెప్దామని చెప్పేసి ఇక్కడ ఒక అంటే చిన్న బ్యాగ్లో వేసి పెట్టాను. ఇంకా తర్వాత ఇక్కడ దోశకి బియ్యం నానబెట్టాను అనమాట. ఈ మెజర్మెంట్ అడుగుతూనే ఉన్నారు, నేను చూపిస్తూనే ఉన్నాను, ఆయన అడుగుతూనే ఉన్నారనమాట. సో నేనైతే ఇక్కడ ఒక 6 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. 6 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు ఉద్దిపప్పు వేసుకున్నాను, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు ఇవైతే వేసుకున్నాను అనమాట. సో మార్నింగ్ ఒక 10-11 నుంచి ఈవినింగ్ ఒక 6 వరకు నానబెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా మిషన్కి వేసుకొచ్చేస్తానంట. ఇడ్లీకి దోశకి రెండింటికి కూడా వేసుకొని వచ్చేస్తాను. సో సపరేట్ సపరేట్గా అయితే నేను ఇడ్లీ పిండి సపరేట్గా, దోశల పిండి సపరేట్గా ఎప్పుడు వేసుకోరానండి, రెండింటికి కలిపే వేసుకొస్తాము. చాలా చాలా బాగా వస్తాయి, మీకు చూపిస్తానులేండి ఎలా వస్తాయని చెప్పేసి. సో కాకపోతే కొంచెం అన్నం ఉందని చెప్పి వేశాను, బట్ చూడాలి దోశలు ఎలా వస్తాయి. ఇడ్లీ మాత్రం బాగా వస్తుంది. అండ్ ఇంకా కొంచెం హెడేక్గా ఉంది అండ్ ఆయిల్ కూడా కొంచెం పెట్టేసుకుందామని చెప్పేసి ఇక్కడైతే ఆయిల్ పెట్టుకుంటూ ఉన్నాను. నా జుట్టు అయితే ఉన్నది కొంచెమైనా అంటే డ్రై హెయిర్ అనమాట నాది బాగా. సో ఆ డ్రై హెయిర్ ఉండడం వల్ల ఏంటంటే కొంచెం చింపురు జుట్టులాగా ఉంటుంది, మీకు అదే చూపిస్తూ ఉన్నాను. సో కర్లీ హెయిర్ కదా కొంచెం నాది, ఇంకా దారుణంగా ఉండేది ఇంతకుముందు. కాకపోతే అప్పుడు హెయిర్ లాంగ్ ఉండేది అండ్ కర్లీ ఎక్కువ ఉండేది. బట్ ఇప్పుడు హెయిర్ తక్కువ ఉంది. ఇంకా అవి ఇవి అంటే కలబందలు, మెంతులు వాటన్నిటినీ కొంచెం వాడడం వల్ల కొంచెం సాఫ్ట్ అయింది హెయిర్ అయితే. సో అలాగనమాట. ఇంకా మన చేతులారా మనం చేసుకున్నదే కదా హెయిర్ కట్ చేసుకోవడం అన్నది కోపతాపాల్లో. సో ఇంకా కోపతాపాలేమో తీరిపోయాయి, మేము హ్యాపీగానే ఉన్నాము. కాకపోతే నా జుట్టు ఒకటే పెరగలేదనమాట. అందుకే నేను ఆ రోజు కూడా మీకు చెప్పాను చాలామందికి, సో ఆవేశంలో కోపతాపాల్లో ఇలాంటి పనులు అయితే చేయకండి అని చెప్పేసి. సో అట్లా ఇంకా ఆ రోజు అరుచుకున్నాం ఇంట్లో నేను ఆయన, ఇంకా కోపం వచ్చేసింది. ఇంకా ఏదో ఒకటి చేసేసామంటే బయట వెళ్ళి కొంచెం అట్లా కూల్ అయిపోతాం కదా అనిపించి, ఇంకా నేను ఎక్కువగా కోపం వచ్చిందంటే నేను బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటాను. అట్లా వెళ్ళి హెయిర్ కట్ చేసుకురావడం వల్ల నాకే నష్టం అనమాట.
సో ఆయనేమో మాట్లాడుతున్నారు, మేము హ్యాపీగానే ఉన్నాము. ఆ కోపం కూడా పోయింది, కానీ నా జుట్టు మాత్రం పెరగలేదన్నట్లు అయిపోయింది. ఇంకా తలకి మంచిగా జుట్టుకి ఆయిల్ పెట్టేసుకొని ఇంకా నేను కూడాను ఫేస్ వాష్ అవి చేసుకొని వచ్చేసాను. ఈ ఇంట్లో ఆదివారం వచ్చిందంటే ఎన్ని పనులు ఉంటాయంటే బాబోయ్ నిజంగా. సో ఈవినింగ్ అయిపోయింది. ఇంకా ఇంట్లో పనులన్నీ వంట చేసి వాటన్నిటినీ క్లీన్ చేసి ఇంకా ఇంట్లో పనులన్నీ అయ్యి నేను ఆయిల్ పెట్టుకొని ఫేస్ వాష్ చేసుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు. ఈ మధ్య అంతా కూడా చిన్నమ్మాయి స్కూల్కి వెళ్ళలేదు కదా జ్వరం వచ్చేసి. ఇంకా పెద్దమ్మాయి 9th class కాబట్టి జ్వరం వచ్చినా కూడా ఇంజెక్షన్స్ వేసుకొని వెళ్తూనే ఉన్నింది. మేము ఆగిపోమంటే కూడా తను లీవ్ పెట్టలేదన్నమాట, స్కూల్కి వెళ్ళిపోతూనే ఉండే. సో అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే కూర్చొని చదువుకుంటూ ఉన్నారు, రేపటి నుంచి పంపించాలన్నమాట. ఇంకా నేను కూడా చుక్కావి పెట్టుకొని వచ్చేసాను. ఇంక ఇక్కడ నా ఫోర్ హెడ్ గురించి చూసుకుంటున్నానులేండి. సో దాని గురించి మీరు స్పెషల్గా కామెంట్స్ చేయాల్సిన అవసరం ఏం లేదు, నేనే చెప్తున్నాను కదా నాకు ఫోర్ హెడ్ ఎక్కువగానే ఉంటుంది. అది రాను రాను ఇంకా ఎక్కువైతుందని కానీ తగ్గడం ఏం లేదు, అక్కడ హెయిర్ కూడా ఏం రావట్లేదు. సో అది మనకి దేవుడు ఎంత ఇస్తే అంతే. సో దేవుడు ఇచ్చిన దానికి మనం బాధపడకూడదు. ఇంకైతే ఆయన మిషన్కి అయితే వెళ్ళి రాగి పిండి అలాగే దోశ పిండి రెండు కూడా వేసుకొచ్చేసారు. ఫస్ట్ అయితే ఇంకా ఈ దోశ పిండి అంతా కూడా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. సో ఆ తర్వాత ఇంకా రేపు మార్నింగ్కి కావాల్సినంత మాత్రం బయట పెట్టేసుకొని మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఒక 1 వీక్ పాటు నాకు సరిపోతుందన్నమాట కరెక్ట్గా. అంటే మార్నింగ్ టిఫిన్కి నైట్ టిఫిన్కి 2 టైమ్స్ కూడా నాకు ఒక 1 వీక్ వచ్చేస్తుంది. ఒక్కొక్క రోజు నైట్ రైస్ ఏదైనా ఉండిపోతే ఆ రోజు చేయను అనమాట. అట్లా నాకు కరెక్ట్గా ఒక వారానికి సరిపడా వేసుకొచ్చేస్తాను అనమాట దోశల పిండి అనేది. కొంతమంది ఈ దోశ పిండి ఇడ్లీ పిండిలోకి రైస్ అనేది వాడరు, అంటే అన్నం అనేది వేయరనమాట, అట్లనే వేసుకొస్తూ ఉంటారు. కొంతమంది అటుకులు యూజ్ చేస్తూ ఉంటారు. బట్ నాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ చేసేది నేను చూస్తూ ఉంటాను కదా. సో అమ్మ ఎప్పుడూ కూడా అన్నం వేస్తుంది అనమాట. బియ్యం నానబెట్టినప్పుడు దాంట్లోకి మెంతులు పచ్చిశనగపప్పు అవేం వేయదు, కానీ అన్నం మాత్రం బాగా ఎక్కువగా వేస్తూ ఉంటుంది. దానివల్ల దోశలు కూడా మంచి క్రిస్పీగా వస్తాయి. కొంతమంది దోశలు వేస్తారు, అసలు తెల్లగా ఉంటాయన్నమాట, దోశలాగానే అనిపించదు అది. బట్ నేను వేసే దోశలు మీరు చూస్తూ ఉంటారు కదా, చాలా క్రిస్పీగా ఇంకా రంగు కూడా గోల్డ్ కలర్లో అట్లా కనిపిస్తూ ఉంటుంది, బాగా రోస్ట్ అయినట్లుగా. సో నేనైతే ఇలానేనమాట. ఇంకా ఉంటే ఉప్పుడు బియ్యం కనుక ఉంటే కనుక ఉప్పుడు బియ్యం కూడా వేసుకుంటాను నేను. అవి ఈసారి అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు తీసుకురావాలి, అత్తయ్య పెట్టుంటుంది అక్కడ కొని. సో అవి ఒక గ్లాస్ వేసుకున్నామంటే మాత్రం ఇడ్లీలు కానీ దోశలు కానీ చాలా బాగా వస్తాయి. నాకు అక్కడ అయిపోయాయి అని చెప్పి వేయలేదు. ఇంకా ఇక్కడైతే నైట్ కోసం రైస్ పెడుతున్నాను, సారీ సంగటికి పెడుతున్నాను. అంటే నాన్ వెజ్ చేసాం కదా, మార్నింగ్ ఒక 11కి అట్లా biryani చేశాను కదా. సో ఇంకా biryani అనేది ఇంకా కొంచెం మిగిలింది, తినేసాం బాగా. ఇంకా అది సరిపోదు, ఇంకా బోటీ ఉంది కదా, దానికి Sangati చేసేసామంటే మా ఆయన ఇష్టంగా తింటారని చెప్పేసి ఇక్కడ నేను సంగటికి అయితే పెడుతున్నా. సో కొంతమంది అడిగారనమాట Sangati ఎలా చేయాలో చెప్పండి అని చెప్పి, అందుకే ఇక్కడ చూపిస్తూ చేస్తున్నాను అనమాట. మీకు ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ బియ్యాన్ని బాగా కడిగేసుకొని మీకు కావాలనుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు కానీ 3 గ్లాసుల నీళ్ళు కానీ వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను అట్లా కొలతలతో ఎప్పుడు చేయను, నాకు తగిన నీళ్ళు అనేది పెట్టేసుకుంటాను అక్కడ. ఆ తర్వాత గంజి వంచేస్తాను అనమాట. ఎంత కావాలో అంత పెట్టుకొని మిగతాది వంచేసి రాగి పిండి వేసుకుంటాను. ఇంకా అక్కడైతే బియ్యం నానబెట్టి పెట్టేశాను కదా. సో ఇప్పుడైతే ఇక్కడ రాగిపిండి మిషన్కి వేసుకొచ్చారని చెప్పాను కదండి, అదైతే ఇంకా జల్లి పెడుతూ ఉన్నా. ఏంటంటే దీంట్లో ఏదైనా ఉంటాయి చిన్న చిన్న ములికలు కానీ లేకపోతే కొంచెం తొక్కు తొక్కుగా అట్లా వేసి ఇచ్చేసింటారు కదా. కాబట్టి మనం మిషన్లో ధనియాల పొడి కానీ అలాగే రాగిపిండి కానీ ఇవి ఏదైనా వేసుకొచ్చినప్పుడు దాన్ని జల్లి పట్టి డబ్బాలో పోసి పెట్టుకోవడం మంచిది. సో ఏమైనా చెత్త చెదారం ఉంటే కూడా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను మొత్తం జల్లి పట్టి ఈ డబ్బా నిండుగా వేసి పెట్టుకుంటాను. ఇది నాకు డైలీ నైట్ కనుక Sangati చేసినట్లయితే ఒక వారం రోజులు వస్తుంది. రోజు మేము Sangati చేయకుండా ఎప్పుడో ఒక రోజు చేసామంటే ఒక 10-15 రోజులు అయితే వస్తుందన్నమాట. అందుకే దీనికి కరెక్ట్గా సరిపడా ఈ డబ్బాకి వేసి పెట్టేస్తాను. మిగతాదంతా కూడా మూటగట్టి అట్లనే పెట్టేసుకొని కావాలనుకున్నప్పుడు జల్లిపట్టు వేసుకుంటానన్నమాట. సో అట్లా ఈ డబ్బా నిండుగా అయితే వేసుకున్నా. మిగిలింది ఇంక ఇప్పుడు Sangati చేయాలి కదా, దానికోసం అని చెప్పి అయితే ఇంకా నేను అట్లనే చాట్లో జల్లిపట్టి పెట్టుకుంటున్నా. సో అదనమాట. ఇక్కడైతే నా ఫేస్ కొంచెం నవ్వు మొహం కూడా లేదు కదా, ఏమంటే నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా అనిపిస్తోంది. ఆ రోజంతా ఫుల్ పని అనమాట. సండే వచ్చిందంటే బాగా తినాలనిపిస్తుంది, కానీ ఈ పనులు అనేది నేను చేయలేను, అన్ని పనులు ఉంటాయి. నాకేంటంటే డైలీ చేయాలి తప్పదు, ఖచ్చితంగా అన్ని పనులు చేసుకుంటాం. కాకపోతే ఒక సండే రోజైనా అట్లీస్ట్ హాలిడే ఉంటే బాగుంటుంది నాకు ఇంట్లో అని అనిపిస్తుంది. కానీ నేను హాలిడే తీసుకుంటే ఇంకా అవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి. అట్లా కొంచెం అప్పుడప్పుడు అర్థం చేసుకొని ఇంట్లో ఏదో ఒక పని మగవాళ్ళు హెల్ప్ చేసిస్తూ ఉంటే ఆ పనులు సాగిపోతూ ఉంటాయి. అన్ని పనులు మనమే చేసుకోవాలి అనే రోజు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. నాకేంటంటే నేను చేసుకోగలుగుతాను అన్ని పనులు అన్న రోజు నాకు మా ఆయన హెల్ప్ చేస్తారు. ఆ రోజు వద్దన్నా కూడా హెల్ప్ చేస్తారు. నాకు ఇంకా అవసరం ఉంది, ఈరోజు నాకు ఒళ్ళు కూడా ఇబ్బందిగా ఉంది, ఎవరైనా హెల్ప్ చేస్తే బాగున్ను అనుకునే టైంలో ఆయన అస్సలు ఏ పని కూడా పట్టించుకోరనమాట. అట్లా జరుగుతూ ఉంటుంది. సో ఓకే, ఇంక ఇక్కడైతే సంగటికి ఎంత ఉడకాలో చూపించాను కదా. జస్ట్ మనం అట్లా పట్టుకున్నప్పుడు ఒక 75% బియ్యం ఉడికిపోవాలి. అప్పుడు మనం ఇంకా ఎంత ఎసురు కావాలో అంత పెట్టుకొని మిగతా గంజి వంచేసుకొని ఎంత రాగిపిండి కావాలో అంత వేసేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 గ్లాస్ బియ్యానికి 1 గ్లాస్ రాగిపిండి వేసుకున్నాను. సో ఇంక ఇక్కడైతే ముద్దలు పట్టేస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడ Sangati కూడా మీకు దగ్గర నుండి చూపిస్తాను.
ఎంత సాఫ్ట్గా ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసి చూడండి. సో ఒక్కొక్కసారి మనం కొలత బియ్యం నీళ్ళు పెట్టుకున్నప్పుడు కూడా ఒకసారి నీళ్ళు ఎక్కువైపోవడం లేకపోతే తక్కువైపోవడం, అంటే Sangati గట్టిగా అయిపోవడం అట్లా అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా నేను ఇప్పుడు చూపించిన విధ ప్రాసెస్లో మీరు కనుక చేసినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా హోటల్స్లో మనకి రాగి ముద్ద అమ్ముతూ ఉంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. ఇది కర్ణాటక Sangati టైప్లో నేను చేశాను అనమాట. నాకేంటంటే Sangati చేస్తే కర్ణాటక స్టైల్లో చేసుకొని తినాలి. అంటే వాళ్ళు కర్ణాటక స్టైల్ అంటే ఏమంటే రాగి పిండి ఎక్కువగా వేసుకుంటారు, బియ్యం తక్కువగా వేసుకుంటారు. అండ్ తింటుంటే ఇంకొక ముద్ద తిందామా అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత బాగా చేస్తారు వాళ్ళు. సో అట్లానే నాకు కూడా ఇష్టం అనమాట. ఎప్పుడు చేసినా ఇట్లా ఎక్కువ ఒత్తిపిండి Sangati అంటారు, ఎక్కువగా రాగి పిండి వేసి ఇట్లా నల్లగా Sangati కలుపుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరండి. దీనిపైన కొంచెం నెయ్యి వేసుకొని పప్పులో కానీ చికెన్లో కానీ నాటుకోడిలో కానీ తిన్నామంటే సూపర్ ఉంటుంది. ఇంక ఇక్కడ నేను బోటీ ఉంది కాబట్టి బోటీకి కాంబినేషన్గా Sangati చేశాను అనమాట. ఇంకా biryani కొంచెం ఉంది, ఇంకా అది నాకు మా చిన్నమ్మాయికి సరిపోతుంది. ఇంకా ఆయన పెద్దమ్మాయి బోటీలో తింటారని చెప్పేసి ఇంక ఇది కూడా మటన్లో ఒక పార్ట్, అది మా ఆయన సపరేట్గా చేసిమన్నారు, చేసిచ్చాను. సో మీరేంటి ఎప్పుడు చూడు నాన్ వెజ్ తింటారని చెప్పి చాలామంది అడుగుతూ కమెంట్స్ పెడుతూ ఉంటారు. దేవుడు మనకి ఆరోగ్యం బాగా ఇచ్చినప్పుడే మనం తినగలుగుతామండి నాన్ వెజ్ అంతా కూడాను. ఆ తర్వాత ఆరోగ్యం ఒకసారి పోయిందంటే పత్యాలని అవ్వని ఇవని నోటికి రుచి లేకుండా ఏమీ తినలేమన్నమాట. సో అందుకే దేవుడు మనకి హెల్త్ బాగా ఇచ్చిన రోజులు హ్యాపీగా మనం ఏం తినాలనుకుంటున్నాం అది తినేసి ఎంజాయ్ చేసేయాలి. ఆ తర్వాత మనకి ఎలా పెట్టారో దేవుడు మనకు తెలియదు కాబట్టి. సో మేము అంతే అండి, మేమైతే ఈ విధంగా మంచిగా నచ్చిన ఫుడ్ అయితే చేసుకొని తినేస్తూ ఉంటామన్నమాట.
సో రేపైతే పిల్లలకి స్కూల్ హాలిడే అంటున్నారు. సో దానికోసం అని చెప్పి ఇంక ఇంట్లో ఉంటారు కదా అని హెయిర్ ప్యాక్ వేద్దాము, కొంచెం డాండ్రఫ్ వచ్చేసింది బాగా అని చెప్పి మెంతులు అయితే నానబెడుతున్నా. సో రేపు ఈ మెంతులు, పెరుగు, అలాగే మందారం ఆకులు, మందారం పువ్వులు ఇవన్నీ కూడా వేసి పేస్ట్ లాగా చేసేసి అయితే హెయిర్ ప్యాక్ వేస్తాను. సో అది ఎలా వేస్తాను, ఎంతసేపు అలానే పెట్టుకోవాలి, హెడ్ బాత్ ఎప్పుడు చేయాలి, ఇవన్నీ డీటెయిల్స్ అన్ని రేపటి వీడియోలో చెప్తానులేండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అయితే. ఇంకా తినాలి. సో ఇంకా ఆయన అయితే బయట క్లయింట్స్ ఎవరు వచ్చారని మాట్లాడుతూ ఉన్నారు. సో ఆయన రాగానే ఇంకా తినాలి. తినేసి అయితే ఇంకా పిల్లలకి నిద్ర వస్తుందంట. నేనైతే మధ్యాహ్నం బాగా నిద్రపోయి లేచాను కాబట్టి ఇంక వాళ్ళకి పెట్టి అందరూ తిన్న తర్వాత ఇంకా కిచెన్లో స్టవ్ గిన్నెలన్నీ క్లీన్ చేసి పెట్టేసి పడుకుంటాను. ఎందుకంటే రేపు మండే కదా, సో అట్లనే పెట్టను అనమాట, నాకు నచ్చదు. సో ఇంకా అది ఇదండి ఈరోజు వీడియో అయితే. నచ్చితే మాత్రం తప్పకుండా like, share, subscribe and comment. And రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాబా friends, thank you so much.